Hi hello viewers, welcome to Aakasham Andhra news. YS Sharmila గారు ఒక ట్వీట్ చేశారండి. అసలు ఆవిడ ఏం ట్వీట్ చేశారో చూద్దాం. దిమ్మ తిరిగేలా మాడుపగిలేలా అంటూ వైఎస్ షర్మిల ట్వీట్. దిమ్మ తిరిగేలా, మైండ్ పగిలేలా, మాడుపగిలేలా వైఎస్ షర్మిల గారు ట్వీట్ చేశారు. అసలు ఏం జరిగిందో చూద్దాం. మాజీ మంత్రి వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసు గురించి మాట్లాడకూడదంటూ కడప కోర్టు ఇచ్చిన ఉత్తర్వులపై సుప్రీంకోర్టు స్టే ఇవ్వడాన్ని ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల స్వాగతించారు. దుర్మార్గుల నీచబుద్ధికి దిమ్మ తిరిగేలా సుప్రీంకోర్టు స్టే ఇచ్చినందున వైఎస్ షర్మిల న్యాయమే గెలుస్తుందని నిరూపమైందని ట్వీట్ చేశారు. న్యాయం గెలిచిందని గర్వంగా ఆవిడ ట్వీట్ చేశారు. ఎవరు? వైఎస్ షర్మిల గారు. చివరకు విజయం న్యాయం వైపే ఉంటుందని చూపిస్తామని ట్వీట్ చేశారు వైఎస్ షర్మిల. ఈ విజయం తొలి అడుగే. YS Sharmila tweets on supreme court stay. Supreme court తీర్పు ఇచ్చింది వైఎస్ వివేకానంద రెడ్డి హత్య గురించి. ఏపీ ఎన్నికల పోలింగ్ ముగిసిన తర్వాత నుంచి సైలెంట్ గా ఉన్న ఏపీ పిసిసి అధ్యక్షుడు వైఎస్ షర్మిల తాజాగా ఎక్స్ వేదికగా ట్వీట్ చేశారు. వైఎస్ వివేక హత్య కేసు గురించి మాట్లాడొద్దంటే కడప కోర్టు ఇచ్చిన ఉత్తర్వులపై సుప్రీంకోర్టు శుక్రవారం స్టే విధించింది. వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య గురించి మీరు మాట్లాడొద్దని ఏదైతే కోర్టు ఏదైతే తీర్పు ఇచ్చిందో గతంలో సుప్రీంకోర్టు స్టే ఇచ్చింది. ఇప్పుడు ఈ నేపథ్యంలో ట్వీట్ చేసిన షర్మిల తొలి విజయం అడుగు మాత్రమేనని పేర్కొన్నారు. దుర్మార్గుల నీచబుద్ధికి దిమ్మ తిరిగేలా మాడుపగిలేలా వివేకానంద రెడ్డి గారి హత్య విషయంలో నిన్న సుప్రీంకోర్టులో స్టే ఇచ్చింది. భావ ప్రకటన స్వేచ్ఛపై ఈ రాక్షస సమూహ చేయబోన దాడిని తిప్పికొట్టి ఎప్పటికైనా ధర్మ పోరాటంలో చివరికి న్యాయమే గెలుస్తుందని నిన్న నిరూపమైంది. అధికార బలాన్ని ఉపయోగించి మూర్ఖత్వంతో ఇలాంటి చిల్లర కుట్రలు చేసే వారికి స్టే చెంపచెట్టు. ఈ విజయం తొలి అడుగు మాత్రమే. రాబోయే రోజుల్లో వివేకానంద రెడ్డి గారి కుటుంబానికి న్యాయం కోసం పోరాటం ఉధృతం చేస్తామని, చిట్ట చివరికి విజయం నిజం న్యాయం వైపే ఉంటామని చూపిస్తామంటూ షర్మిల ట్వీట్ చేశారు. ఇది తొలి అడుగే. ఇంకా భయంకరంగా న్యాయం జరగబోతున్నాం. లెట్స్ రెడీగా ఉండండి, ఎప్పటికైనా నిజం లేట్ వచ్చినా లేటెస్ట్గా వస్తున్నారు ట్వీట్ చేశారు. చూడండి, ఇదే వైఎస్ షర్మిల కాదు. దురాత్ముల నీచబుద్ధికి దిమ్మ తిరిగేలా మాడుపగిలేలా వివేకానంద రెడ్డి గారి హత్య విషయంలో నిన్న సుప్రీంకోర్టు స్టే ఇచ్చింది. భావ ప్రకటన స్వేచ్ఛపై ఈ రాక్షస సమూహ చేయబోయిన దాడిని తిప్పికొట్టే ఎప్పటికైనా ధర్మ పోరాటంలో చివరికి న్యాయమే గెలుస్తుందని నిన్న నిరూపమైందని, అధికార బలాన్ని ఉపయోగించి మూర్ఖత్వంతో ఇలాంటి చిల్లర కుట్రలు చేసేవారికి స్టే చంపచిందని ఆవిడ తెలిపారు. ఈ విజయంలో తొలి అడుగు మాత్రమే. రాబోయే రోజుల్లో వివేకానంద రెడ్డి గారి కుటుంబాన్ని న్యాయం కోసం పోరాటం ఉధృతం చేస్తాను. చిట్ట చివరిగా విజయం నిజం న్యాయం వైపు ఉంటుందని మొత్తానికి పాపం ఆవిడ ట్వీట్ చేసి మొత్తానికి వేసుకున్నారు. సుప్రీంకోర్టుకు ధన్యవాదాలు చెప్తూ షర్మిల గారు. నేను చెప్తున్నాను కదా, ఎప్పటికైనా ట్రూత్ ఆల్వేస్ విన్ అబ్బా, గుర్తుపెట్టుకోండి. సరే, ఈ నేపథ్యంలో కడప జిల్లా కోర్టు తీర్పును వైఎస్ షర్మిల సుప్రీంకోర్టులో సవాల్ చేశారు. కడప జిల్లా కోర్టు స్టేజ్ తీర్పు ఇచ్చింది. సో సుప్రీంకోర్టులో ఈవిడ సవాల్ చేసింది. దీనిపై విచారణ జరిపిన సర్వత్ర న్యాయస్థానం కడప కోర్టు ఇచ్చిన ఉత్తర్వులపై శుక్రవారం స్టే విధించింది. కడప కోర్టు ఉత్తర్వులు వాక్ స్వాతంత్రం స్వేచ్ఛను హరించేలా ఉన్నాయని సుప్రీంకోర్టు అభిప్రాయపడింది. ఇప్పుడు ఈ కడప కోర్టు ఏదైతే తీర్పు ఇచ్చిందో అదే వాక్ స్వాతంత్రం స్వేచ్ఛను హరించేలా ఉన్నాయని సుప్రీంకోర్టు తెలిపిందంట. ప్రతివాదుల వాదన వినకుండా ఏకపక్షంగా ఉత్తర్వులు ఇచ్చారంటూ ప్రతివాదులందరికీ నోటీసులు జారీ చేసింది. అనంతరం తదుపరి విచారణను వేసవి సెలవుల తర్వాత చేపడతామని సుప్రీంకోర్టు పేర్కొంది. ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టు తీర్పును స్వాగతిస్తున్నామని వైఎస్ షర్మిల ట్వీట్ చేశారు. సుప్రీంకోర్టు సవాల్ నేను ట్వీట్ని, సుప్రీంకోర్టు ఏదైతే తీర్పు ఇచ్చిందో దాన్ని నేను స్వాగతిస్తున్నాను అని ట్వీట్ ఇచ్చింది. ఇది ఆరంభం మాత్రమే, మీరెవరు అధైర్యపడకండి, నిజం మన వైపు ఉంది, ధర్మం మన వైపు ఉంది, మనం వెళ్తున్నాం అని మాడుపగిలేలా దిమ్మ తిరిగేలా గోప గుహి అనేలా మంచి ట్వీట్ చేశారు షర్మిల గారు. ఎవరిని ఉద్దేశించిందో మీకు కూడా అర్థమై ఉంటున్నాం. మీరు don't worry సునీతమ్మ గారు, నెక్స్ట్ షర్మిల గారు మీకు న్యాయం వైపు ఉన్నారు కాబట్టి కంపల్సరీ మీకు న్యాయం జరిగి తీరుతున్నాం, ఇది మాది గ్యారంటీ. మరో వీడియో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాండి Aakasham Andhra news. This is Dilip signing off.